అరే తమన్నా ఇంకా అనుష్క, మీ ఇద్దరిలో ఎవరైతే నా దగ్గరికి ఫస్ట్ వస్తారో వాళ్ళనైతే నేను బయటికి తీసుకెళ్తా. అరే వా ప్రభాస్, ఫస్ట్ నేనే వస్తా చూడు. అరే తమన్నా, ఎక్కువగా మురిసిపోకు, ప్రభాస్ దగ్గరికి ఫస్ట్ నేనే వెళ్తా చూసుకో. అయ్యో నాకేంటి ఒకటే పడ్డది, నాకైతే రెండు పడ్డది. ఒసే తమన్నా, నీకే కాదు నాకు కూడా ఇప్పుడు రెండొచ్చింది. అరే నాకైతే ఒకటి పడ్డది. అరే ఇదేంటి నాకు కూడా ఒకటే వచ్చింది. ఒసే అనుష్క ఇటు చూడు, నాకు నాలుగు పడ్డది. నేను వెళ్ళిపోతున్నా, బాయ్ బాయ్. ఒసే తమన్నా, ఎక్కువ మురిసిపోకు, ఆగు ఇప్పుడు నేనేం చేస్తానో చూడు. ఫ్రెండ్స్, దానికంటే ముందు ఒకవేళ మీకు మన ప్రభాస్ అంటే ఇష్టం ఉన్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ లో ప్రభాస్ అని టైప్ చేయండి. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో. అరే ఏ నాకైతే ఇప్పుడు 5 పడ్డది. ఫ్రెండ్స్ ఇప్పుడు నేనే గెలిచేసా. అరే వా అనుష్క, నువ్వే గెలిచావు. చలో మనం ఇప్పుడు బయటికి వెళ్దాం. Bye bye Tamannaah.